వర్షాకాలం ముగిసింది ఇక వానల బాధ తప్పినట్లే అని జనాలు భావిస్తున్నారు ఈ సంవత్సరం నైరుపవనాలు ముందుగానే దేశంలోకి ప్రవేశించాయి దీనికి తోడు పదమారు బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడటంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వానలు కురిశాయి ఇక తెలంగాణలో సగటు కన్నా అధిక వర్షపాతం నమోదయ్యింది అయితే అక్టోబర్ లో కూడా రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరించిన సంగతి తెలిసిందే వారి మాట నిజమయ్యేలా ఉంది ఎందుకు కారణం దూసుకొస్తున్న శక్తి తుఫాన్ అరేబియా సముద్రంలో ఏర్పడబోయే ఈ మొదటి తుఫాన్ ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఎలా ఉండనుంది అంటే దేశ పశ్చిమ తీరం వైపుగా సైక్లోన్ శక్తి దూసుకొస్తోంది ఈ సంవత్సరం అరేబియా సముద్రంలో తొలి తుఫాను ఏర్పడబోతోందని భారత వాతావరణ శాఖ శుక్రవారం ఈ అల్పపీడనం అరేబియా సముద్రంలో ద్వారకా నగరానికి నైరుతి దిశగా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో అలానే పోర్బందర్ కు పశ్చిమ దిశలో రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఏర్పడింది ఇరవై నాలుగు గంటల్లో ఇది తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని శాఖ అంచనా వేసింది మరి ఈ తుఫాను ప్రభావం తెలంగాణ మీద ఉండబోతోందా అంటే వాతావరణ శాఖ ప్రకారం తెలంగాణలో ఇవాళ వర్షం పడే అవకాశం లేదని తెలుస్తోంది అయితే అయితేలైట్ అంచనాల ప్రకారం శనివారం ఉదయం నుంచి రాత్రి వరకు కేవలం ఉత్తర తెలంగాణ జిల్లాలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు అలానే శనివారం నాడు హైదరాబాద్ నగరంతో పాటుగా పలు ప్రాంతాల్లో సాయంత్రం నుంచి తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని అంటున్నారు ములుగు భూపాలపల్లి భద్రాద్రి ఉమ్మడి వరంగల్ సూర్యాపేట మంచిర్యాల ఆసిఫాబాద్ ప్రాంతాల్లో శనివారం రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు హైదరాబాద్ లో సాయంత్రం వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉందని అంటున్నారు ఇవాళ రాష్ట్రంలో ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదవుతుందని చాలా వరకు రాష్ట్రంలో పొడి వాతావరణమే ఉంటుందని వాతావరణ నిపుణులు తెలిపారు అయితే శక్తి తుఫాన్ దూసుకొస్తుందని వార్తలు అన్నదాతలను భయపెడుతున్నాయి శనివారం సాయంత్రానికి తుఫాను ప్రభావం తెలంగాణ మీద ఎంత మేరకు ఉండనుందో తెలియనుందని వాతావరణ శాఖ అధికారులు అభిప్రాయపడుతున్నారు